హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే ఫ్రెండ్స్. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్లో ఉచితంగా మూడు గ్యాస్ సిలిండర్లు ఆన్లైన్ రిజిస్ట్రేషన్ ఈ అర్హతలు ఉంటే చాలు అని ఇస్తున్న ఫ్రెండ్స్. అయితే చ౦ద్రబాబునాయుడు గారు ఇక మూడు సిలిండర్లు అయితే ఫ్రీగా ఇవ్వబోతున్నారని ఒక ప్రకటన అయితే ఈ స్కీమ్ ఏపీలో రావడం జరిగింది. అదేందో తెలుసుకుందాం. ఏపీలో దీపం పథకం కింద ఉచితంగా మూడు gas cylinders, A P gas cylinders free. ఏపీలో దీపం పథకం కింద మూడు గ్యాస్ సిలిండర్స్, ఈ డాక్యుమెంట్స్ తప్పనిసరి ఫ్రెండ్స్. అయితే ఈ డాక్యుమెంట్స్ అయితే తప్పనిసరి ఉండాలని మెన్షన్ చేశారు ఫ్రెండ్స్. అవేంటో తెలుసుకుందాం ఫ్రెండ్స్. మన వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ ఇవ్వండి friends. A P gas cylinders free. T D P కూటమి అఖండ మెజార్టీతో ఏపీలో అధికారంలోకి వచ్చిన విషయం తెలిసిందే. సూపర్ సిక్స్లు అంటూ కూటమి భారీగా వరాలు కురిపించింది. ఉచిత బస్సు దగ్గర నుంచి చాలానే పథకాలు అందిస్తామని హామీ ఇచ్చింది. వీటిలో ఉచిత గ్యాస్ సిలిండర్లు కూడా ఒక భాగమే అని చెప్పుకోవచ్చు. మహిళల ఉచిత గ్యాస్ సిలిండర్ స్కీమ్ కోసం ఎంతగానో ఎదురు చూస్తున్నారు. సీఎం చ౦ద్రబాబునాయుడు మహిళలకు త్వరలో ఈ పథకాన్ని అందుబాటులోకి తీసుకొస్తూ తీసుకొస్తే బాగుంటుందని జనాలు కోరుకుంటున్నారు ఫ్రెండ్స్. అయితే ఏపీలో గ్యాస్ సిలిండర్స్ ఫ్రీగా ఇవి తప్పనిసరి ఉండాలి. అంటే ఫ్రెండ్స్, మనకు ఫ్రీ గ్యాస్ అయితే ఇవ్వడానికి ఏమేమి డాక్యుమెంట్స్ కావాలనేది ఈ వీడియోలో తెలుసుకుందాం ఫ్రెండ్స్. చ౦ద్రబాబునాయుడు ఈ ఉచిత గ్యాస్ సిలిండర్ పథకాన్ని ఎప్పుడు ప్రకటిస్తారో అధికారం తెలియదు. రానున్న కాలంలో ఈ అంశంపై ఒక స్పష్టత వచ్చే అవకాశం ఉంటుంది. ఫ్రీ సిలిండర్ లభిస్తే చాలామంది ఊరట లభిస్తుంది. మహిళలకు ఉచిత గ్యాస్ సిలిండర్ స్కీమ్పై ప్రభుత్వం ఫోకస్ చేసినట్లు తెలుస్తుంది. రాష్ట్రంలో వన్ పాయింట్ త్రీ కోట్ల తెల్ల రేషన్ కార్డులు ఉన్నాయి. అందువల్ల అందరికీ స్కీమ్ వర్తిస్తుందా లేదంటే నిబంధనలు ఏమైనా పెడతారా అనేది చూడాలి. దీపం పథకం కింద ఉచిత గ్యాస్ సిలిండర్లను అర్హులైన వారికి గుర్తించేందుకు అధికారులు కసరత్తు ప్రారంభించినట్లు తెలుస్తుంది. ఇక ఇంట్లో ఒకరికి ఒకటికి మించి గ్యాస్ కనెక్షన్లు ఉంటే ఉచిత సిలిండర్ పథకం వర్తించదని నివేదికలు పేర్కొంటున్నారు పేర్కొంటున్నాయి. ఏపీ గ్యాస్ సిలిండర్ ఫ్రీ. ఏపీలో దీపం పథకం కింద మూడు గ్యాస్ సిలిండర్స్, ఈ డాక్యుమెంట్స్ తప్పనిసరి. కరెంట్ బిల్, ఆధార్తో లింక్ అయిన ఫోన్ నంబర్, చిరునామా, ధృవీకరణ పత్రాలను పరిశీలించి స్కీమ్కు అర్హులుగా గుర్తించే అవకాశం ఉందని తెలియజేస్తున్నారు. దరిద్రరేఖకు దిగువగా దిగువగా ఉన్న వారికి ఇచ్చే ఆలోచన తెలియజేస్తున్నట్టు తెలుస్తుంది. కొన్ని అర్హతలు కూడా అలా అడిగే అవకాశం ఉంది. లబ్ధిదారుడు ఏపీ వాసి అయి ఉండాలి. అలా అలానే అతనికి ఏపీలో గ్యాస్ కనెక్షన్ ఉండి ఉండాలి. ఇక దీనికి సంబంధించిన ప్రక్రియ పోర్టల్ ప్రారంభమైన తర్వాత మొదలవుతుంది ఫ్రెండ్స్. అప్డేట్ అయితే ఏపీ సిలి ఏపీలో ఫ్రీ గ్యాస్ సిలిండర్పై అప్డేట్ అయితే ఇదే ఫ్రెండ్స్. మరో దీనిపైన ఏ అప్డేట్ వచ్చినా మన మన ఛానల్లో వీడియో ఉంటుంది ఫ్రెండ్స్. మన వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి ఫ్రెండ్స్. Thank you. జై హింద్.